జగన్మోహన్ రెడ్డి గారు మరొక సంచలన నిర్ణయం తీసుకోవడానికి సిద్ధమవుతున్నారు అనే ప్రచారం జరుగుతుంది. వైసీపీలో ఎవరైతే రెబల్స్గా మారే అవకాశం ఉందో వాళ్ళ మీద ముందే వేటు వేయాలని డిసైడ్ అయ్యారంటే, ఇందులో భాగంగానే why AP needs Jagan, అలాగే జగనన్న ఆరోగ్య సురక్ష, గడప గడపకు మన ప్రభుత్వం, సామాజిక సాధికార బస్సు యాత్ర, ఇలాగ చాలా కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో ఎంపీలు, ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు వీళ్ళందరూ ప్రజల దగ్గరికి వెళ్తున్నారు. అయితే ఈ కార్యక్రమాలని సక్రమంగా నిర్వహించడానికే టిక్కెట్లు ఎవరైతే సక్రమంగా నిర్వహించారో వాళ్ళకి మాత్రమే టిక్కెట్లు ఇస్తాము, నిర్వహించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టిక్కెట్లు ఇచ్చేది లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే గతంలో వర్క్షాపుల్లో అది ప్రకటించున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం కేవలం 3 నెలల సమయం మాత్రమే ఎన్నికలకి ఉన్న నేపథ్యంలో పూర్తిగా దృష్టి పెట్టారు. మొదట 11 నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు, తర్వాత 27 స్థానాలకు సంబంధించి ఇన్ఛార్జీలు ప్రకటించేశారు. ఇప్పుడు దక్కని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే ఇందులో రీజనల్ కోఆర్డినేటర్ల పైన, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శలు ఎవరైతే ఎక్కుబడుతున్నారో వాళ్ళందరూ చాలామంది, కొంతమంది మీడియా ముందు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కూడా విమర్శలు చేస్తున్న నేపథ్యంలో ఇలా ఒకరిని చూసి మరొకరు విమర్శలు చేస్తుండడం అనేది జగన్మోహన్ రెడ్డి గారి వరకు దృష్టి వరకు వెళ్ళిందంట. వెంటనే అప్రమత్తం అయ్యింది అధిష్టానం అనేది. ఇప్పటికే నెల్లూరు రూరల్, తాడికొండ, ఉదయగిరి, వెంకటగిరి ఎమ్మెల్యేల మీద ఆల్రెడీ వెయిట్ అయితే వేశారు. ఉండవల్లి శ్రీదేవి, అలాగే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి వీళ్ళ మీద. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా విశాఖపట్నం వైసీపీ ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్ కూడా వైసీపీకి రాజీనామా చేసి Janasena లో చేరిపోయారు. అలాగే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఇటువంటి నేపథ్యంలో వీళ్ళ వెనక మరికొంతమంది ఉన్నారు అనేది వాళ్ళ లిస్ట్ కూడా బయటకు తీసుకున్నారంట. అందులో చాలామంది ఉన్నారు. వేరే పార్టీలో చేరిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో ఇప్పటివరకు వాళ్ళ మీద వేటు వెయ్యాలి అని చెప్పి శాసనసభ స్పీకరు అలాగే శాసనమండలి చైర్మన్లను జగన్మోహన్ రెడ్డి గారు కోరబోతున్నారు. వాళ్ళకి లేఖలు కూడా రాశారట. అంటే ఒక రకంగా వీళ్ళందరూ రెబల్స్గా పరిగణనలో తీసుకుంటారు ఇలా వెళ్ళిపోయిన వాళ్ళందరినీ. ఈ రెబల్స్ మీద గట్టి చర్యలు కనుక తీసుకోకపోతే ఇమీడియట్గా ప్రజల్లోకి తప్పుడు సంకేతం వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు రాజీనామాలను ఆమోదించడం, అలాగే లేదు అలా వెళ్ళిపోయిన వాళ్ళ మీద వేటు వేయడం, ఆ ప్లేస్లో వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వడం, ఇవన్నీ జరగబోతున్నాయి. ఈ నిజంగా ఇప్పుడు వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఇప్పుడు ఆలోచిస్తారా లేదంటే వెళ్తారా అనేది నిర్ణయం తర్వాత చూడాలి.